Hi friends, welcome to Jyothirmayam study circle. గత కొన్ని రోజులుగా మనం గ్రూప్ టూకి సంబంధించి క్లాసెస్ అయితే క్వశ్చన్స్ అయితే చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మనకి టాపిక్ ఏంటి అని అంటే కులం, అలానే kinship బంధుత్వం, అలాగే గిరిజనులకు సంబంధించింది ఈరోజు టాపిక్ అండి. ఆ టాపిక్లో కొన్ని క్వశ్చన్స్ అనేవి మనం చే చేద్దామండి. సరే చూద్దాం. క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. ఇక్కడ బంధుత్వానికి సంబంధించిన క్వశ్చన్ ఇవ్వడం జరిగింది అంటే ఇక్కడ సరైనది గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. మోయిన్ బంధుత్వ పదాన్ని వినియోగించారు. ప్రాథమిక బంధువులు ఏడుగురు, ద్వితీయ బంధువులు ముప్పై మూడు, తృతీయ బంధువులు నూట యాభై ఒకటి అని చెప్పి ఇవ్వడం జరిగింది అండి. అయితే మోయిన్ అని ఒక ఆయన ఉన్నారు, హెన్రీ మోయిన్ అండి. హెన్రీ మోయిన్ ఆయన బంధుత్వ పదాన్ని మొట్టమొదటిసారిగా వినియోగించడం జరిగింది. ఇక్కడ మనకి ప్రాథమిక బంధువులు, తృతీయ బంధువులు, ద్వితీయ బంధువులు. ఎవరండి ప్రాథమిక బంధువులు అని అంటే మన అమ్మ నాన్న ఎవరైతే ఉన్నారో సంతానం, తల్లి తండ్రి సంతానం ఎవరైతే ఉన్నారో నలుగురు, వీళ్ళని ప్రాథమిక బంధువులుగా గుర్తిస్తారు. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు అంటే సుమారుగా ఏడుగురు వరకు మనకు కనిపిస్తారంట. అలానే ద్వితీయ బంధువులు, మన ప్రాథమిక బంధువుల యొక్క ప్రాథమిక బంధువులు అంటే మన నాన్న కానీ మన త తల్లి కానీ వాళ్ళ యొక్క తల్లిదండ్రులని మనం ద్వితీయ బంధువులుగా గుర్తిస్తాం. అలానే తృతీయ బంధువులు, తృతీయ బంధువులు అని అంటే మనకి తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రులు వాళ్ళ సన్ వాళ్ళ భార్య కానీ మనకి తృతీయ బంధువులుగా మనం గుర్తిస్తాము అనమాట. ఇది ప్రాథమిక బంధువులు, ద్వితీయ బంధువులు, తృతీయ బంధువులు. ప్రాథమిక బంధువులు ఏడుగురు, ద్వితీయ బంధువులు ముప్పై మూడే, తృతీయ బంధువులు నూట యాభై ఒకటి అనమాట. మోయిన్ అనే అతను, హెన్రీ మోయిన్ అనే అతను బంధుత్వ పదాన్ని మొట్టమొదటిసారిగా వినియోగించడం జరిగింది. అన్నీ సరైనవి అంటే అన్నీ సరైనవే. నెక్స్ట్, బంధుత్వం ఆచరణకు సంబంధించి సరైనది గుర్తించండి. మనకి బంధుత్వ ఆచరణలు అనేవి ఉన్నాయండి. అవాయిడెన్స్ అని చెప్పి, అలానే మనకి మన్నన అని చెప్పి, అలాగే పరిహాసపు సంబంధాలు అని చెప్పి, ఇలా మనకి కొన్ని కనిపిస్తాయి అన్నమాట బంధుత్వానికి సంబంధించినవి. అయితే బంధుత్వానికి సంబంధించి పరిహాస సంబంధాలు అనేవి గోండుల్లో కనిపిస్తుంది. అంటే పరిహాస సంబంధాలు అంటే లైక్ జోకింగ్, జోక్ టైప్ అన్నమాట, జోక్ టైప్ ఉంటాయన్నమాట. అలాగే రాడ్క్లిఫ్ బ్రౌన్ అని చెప్పి ఒక ఆయన ఉన్నారు. ఈయన ఏం చెప్పారు, పరిహాస సంబంధాలకు సంబంధించి సిమెట్రీ అసిమెట్రీ అని చెప్పి పరిహాస సంబంధాలు ఉంటాయి అని చెప్పి పేర్కొనడం జరిగింది అనమాట. ఎవరు? రాడ్క్లిఫ్ గారు. అంటే అలానే పరిహాస సంబంధాల్లో మనకి ఎవరెవరి మధ్యన ఉంటాయంటే తాత మనవడు. అంటే ఈ పరిహాస సంబంధాలు దేనికి సంబంధించినవి అని అంటే ఒక రకంగా తాత మనవడు మధ్యన అనుకోండి, తప్పులు చేసే మనవడు ఉంటే ఆ తప్పుల్ని సరిదిద్దడానికి తాత కొంత పరిహాసం చేస్తూ ఆయనకి తెలిసేటట్టుగా చేస్తాడన్నమాట తన తప్పుని. అలా నేర్పిస్తూ ఉంటారు. అది అలాంటి సంబంధాలు మనకి కనిపిస్తాయి, పరిహాసపు సంబంధాలు. అలాగే బావ బావమరిది, బావ మరదళ్ళు, అలాగే వదిన మరిది, ఇలాంటివి మనకి కొన్ని కనిపిస్తాయి.
పరిహాస సంబంధాల్లో వీటిల్లో అనమాట. అలాగే శ్రీలంకలో వెడ్డాలు అని చెప్పి ఉంటారండి. వెడలు అని పడింది, వెడ్డాలు. వీళ్ళు వైదొలుగుడు నడవడి పాటిస్తారు. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు వైదొలుగుడి నడవడి అని అంటే ఎందుకు అలా పాటించాలి అని అంటే దీనివల్ల అపోహలు కానీ అనుమానాలు కానీ ఇవి పోతా పోగొట్టుకోవడానికి, ఆ అపోహలు అనుమానాలు వచ్చి సంబంధాలు దెబ్బతినకుండా ఉండడం కోసం ఈ వైదొలుగుడి నడవడి ఆచరణ అనేది పాటిస్తారు. అయితే ఈ వైదొలుగుడి అలా నడవడిలో మనకి బావమరుదుల మధ్యన సంబంధ మాట్లాడుకోవడం కానీ ఇలాంటివి తగ్గించుతూ ఉంటారనమాట. అలాగే అత్త అల్లుడు మధ్యన, అత్త అల్లుడు మధ్యనే ఉంటుంది. అలాగే మనకి సోదరుడు సోదరి మధ్యన కూడా మాట్లాడకుండా ఉండేటట్టుగా కానీ, లేకపోతే వాళ్ళని సెపరేట్గా ఉండేటట్టుగా కానీ, వాళ్ళని ఒకరి మొహం ఒకరు చూసుకునేటట్టుగా కానీ ఇలాంటివి కొన్ని కనిపిస్తాయి అన్నమాట. అలాంటి ఆచరణలు ఎక్కడ మనకు కనిపిస్తాయి అంటే శ్రీలంకలో వెడ్ వెడ్డెలు అని చెప్పి ఉంటారు, వాళ్ళ దగ్గరలో కనిపిస్తుంది ఏది ఇలాంటి వైదొలుగుడు నడవడి ఆచరణ అనమాట. ఓకేనండి. అలాగే మనకి కుహ్నా ప్రసూతి అని కూడా ఉంటుంది, సూడో డెలివరీ అని అంటాం. అంటే మనకి డెలివరీ కాదు, బట్ ఏంటంటే నటిస్తుంటారనమాట. అంటే భర్త భార్యకి డెలివరీ నొప్పులు ఎలా ఉంటాయో దాన్ని దాన్ని అనుసరిస్తూ ఆయన ప నటిస్తూ ఉంటాడనమాట. అదే డెలివరీ టైంలో అనమాట, బా భార్య యొక్క డెలివరీ టైంలో దా ప్రసవ వేదనను అనుభవించేటట్టు నటించడం, దానివల్ల ప్రేమ అనురాగ ఆప్యాయతలు పెరుగుతాయని చెప్పి నీలగిరి తోడాల్లో అటువంటి ఆచారాన్ని పాటిస్తారు. దాన్ని కుహ్నా ప్రసూతి అని కూడా అని అంటారు. ఇవి వాటికి సంబంధించినవి. మన్నన అని చెప్పి ఆచారం ఉంటుందండి, ఇండియాలో కనిపిస్తుంది. అవునండి, ఇండియాలో కనిపిస్తుంది. మన్నన ఏంటంటే బంధువుల్లో ప్రియారిటీస్ లాంటివి ఇవ్వడాన్ని మనం మన్నన అని అంటామన్నమాట. అందులో ఎక్కువగా పురుషుడి వైపు ప్రియారిటీ ఇవ్వచ్చు, పురుషుడి బంధువులకి. స్త్రీ బంధువులు ఎవరైతే ఉంటారో, అదే మన భార్య ఉంటే భార్యకు సంబంధించిన బంధువులు ప్రియారిటీ ఇస్తే దానికి ప్రియ మన్నన అనడం, ఇది దాన్ని మన్నన అని అంటామంటారు. మన్నన అనే ఆచారం దేంట్లో భారత్లో కనిపిస్తుంది అనమాట. ఓకేనండి. ఓకే. అయితే బంధుత్వ పరిభాషకు సంబంధించి మురడాక్ మూడు రకాలుగా పేర్కొన్నారు అనమాట. మురడాక్ గారు మూడు రకాలుగా పేర్కొనడం జరిగింది. ఇలా బంధుత్వ పదాన్ని వినియోగించి విధానం ఒకటి, బంధుత్వ పదాన్ని యొక్క నిర్మాణం ఆధారంగా ఒకటి, అలాగే మనకి పదం ఎంతమందికి వర్తిస్తుందో దాని ప్రకారంగా ఇలా చెప్పి మనకి బంధుత్వ పరిభాషని మూడు రకాలుగా ఆయన విభజించడం జరిగింది అనమాట. బంధుత్వానికి సంబంధించిన పదానికి సంబంధించింది. అందులో మనకి బంధుత్వ సంబంధించిన సంబోధన పదాలు ఉంటాయి, అన్వదన పదాలు, ప్రాథమిక బంధువులు ఎవరు, ఉత్పన్న బంధువులు ఎవరు, వివరణాత్మక సంబంధించినవి ఏంటి, అలాగే మనకి సూచనాత్మక పద పదాలు ఏంటి, వర్గీకృత పదం ఏంటి ఏ అని చెప్పి కొన్ని ఉంటాయన్నమాట వాటికి సంబంధించిన వాటిలో. అలాగే బంధుత్వ పరిభాషకు సంబంధించి మురడాకు మూడు రకాలు పేర్కొన్నారు అని చెప్పి పేర్కొన్నాం. ఓకేనండి. ఇవన్నీ సరైనవా అని అంటే ఇవన్నీ సరైనవే.
క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి అని చెప్పి ఇచ్చారండి. ఇక్కడ సంబోధనా పదం, సంబోధనా పదం అని అంటే పిలవడం అన్నమాట. నాన్న, అమ్మ, అక్క ఇలా ఇలా పిలవడాన్ని మనం సంబోధించడం, దాన్ని పిలవడం అని అంటాం. ఆ పదాలు అన్నీ కూడా సంబోధించడం. సంబోధనా పదంలోకి ఏది వస్తుంది? నాన్న వస్తుంది, అమ్మ వస్తుంది, తాత వస్తుంది, అక్క వస్తుంది. ఇవన్నీ కూడా మనకి సంబోధనా పదాల కిందనే వస్తాయి. ఓకేనండి. అవి మనకి బంధుత్వ పదాన్ని వినియోగించే విధానం అని చెప్పి మొట్టమొదటి విధానం ఉంటుంది. బ బంధుత్వ పరిభాషలో ఉంటుంది అండి మొట్టమొదటిది. అందులో సంబోధనా పదం ఉంటుంది. అలాగే అన్వయ పదం ఉంటుంది. అన్వయ పదం అని అంటే మా నాన్న, మా అమ్మ, మా అక్క ఇలా అని చెప్పి ఉంటుంది అనమాట. అంటే వేరే వ్యక్తికి చెప్పేటప్పుడు మా వేరే వాళ్ళ గురించి, అక్కడ లేని వాళ్ళ గురించి సంబోధించడాన్ని మనం ఇలా పేర్కొంటామన్నమాట. ఓకేనండి. వర్గీకృత పదం అని అంటాం. మనకి పదం ఎంతమందికి వర్తిస్తుందో ఏంటో అని చెప్పి ఉంటుందండి. దాన్ని బేస్ చేసుకుని అది అనువర్తన పరిధి అని అంటాం. దాన్ని బేస్ చేసుకుని మనకి రెండు రకాలు కనిపిస్తాయి, సూచక పదం, వర్గీకృత పదం అని చెప్పి. సూచక పదంలో మనకి నాన్న, అమ్మ అంటే సూచించడం అనమాట. నాన్న, అమ్మ ఇలా కనిపిస్తాయి. వర్గీకృత పదం అంటే బావమరిది అని చెప్పి అటు చెల్లి భర్తకి అంటాము. అలాగే మనకి ఇక్కడ మన భార్య తమ్ముడికి వీళ్ళకి కూడా అని అంటాం. ఇలా మనకు కనిపిస్తాయి. అలాగే తాత అనేది అమ్మ యొక్క నాన్నకి అంటాం. అలాగే నాన్న యొక్క నాన్నకి కూడా మనం తాత అనే సంబోధిస్తాం. అలాంటివి వర్గీకృత పదాలు అన్నమాట. అవి మనకి భావమరిది. ఓకేనండి, కరెక్టే కదా భావమరిది. వివరణాత్మక పదం అంటే పదం అనేది మనకి బంధుత్వాన్ని వివరిస్తుంది, అదే వివరణాత్మక పదం అని అంటాం. కానీ అమ్మమ్మ, నాన్నమ్మ, నాయనమ్మ ఇలా అంటాం. నాన్న యొక్క అమ్మ కాబట్టి నాన్నమ్మ అయ్యింది, అమ్మ యొక్క అమ్మ కాబట్టి అమ్మమ్మ అయ్యింది అని చెప్పి వివరిస్తుంది ఆ పదం మనకి. ఏ ఏ రక ఏ ఏ సైడ్ నుంచి వస్తున్నారు, ఏ రకంగా మీకు బంధువు అవుతారు, ఏ రకంగా బంధువుకు సంబంధించింది అని చెప్పి మొత్తం పదం యొక్క నిర్మాణం ఆధారంగా మనకి వివరణంగా చెబుతుంది కాబట్టి వివరణాత్మక పదం అని అంటాం. ఓకేనండి. ఇది కరెక్టా అని అంటే అన్నీ సరైనవేనండి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ కులానికి సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి అన్నారు. ఇది అదనపు సామాజిక సంస్థ. అవునండి, ఎడిషనల్ సోషల్ ఇన్స్టిట్యూషన్. ఇది మనకి భారతదేశంలోనే కనిపిస్తుంది. భారతదేశంలో సోషల్ ఇన్స్టిట్యూషన్స్లో అదనంగా మనకు కనిపిస్తుంది, అంతేగాని ఇది సోషల్ ఇన్స్టిట్యూషన్ అయితే కాదు. ఓకేనండి, ఎడిషనల్గా కనిపిస్తుందంట. ప్రైమరీ సోషల్ ఇన్స్టిట్యూషన్ ఇలాంటివి అయితే కాదు. ఓకేనండి. క్లోజ్డ్ గ్రూప్, ఇది క్లోజ్డ్ గ్రూప్ అని అంటే అవునండి క్లోజ్డ్ గ్రూపే. అంటే ఒక కులం వాళ్ళు వేరే కులంలోకి మారడం ఇలాంటివన్నీ మనకి కనిపించవు, అలాంటివి లేవు కూడా. కులం అనేది ఆ పుట్టుక బట్టే వస్తుంది, క్లోజ్డ్ గ్రూప్ అనమాట. ఓకేనండి. విశ్వవ్యాప్తమైనది, కులం అనేది విశ్వవ్యాప్తమైనది కాదు. మనకి మన ఆం భారతదేశంలో మాత్రమే ఈ కుల వ్యవస్థ, ఈ వర్ణ వ్యవస్థ అనేవి ఉంటాయి. ఇంక ఎక్కడ సారీ కుల వ్యవస్థ అనేది ఉంటుంది, వర్ణ వ్యవస్థ కాదండి. అక్కడ కుల వ్యవస్థ అనేది ఉంటుంది, ఇంకెక్కడా మనకు ఉండదు. విశ్వవ్యాప్తమైనది కాదు, అక్కడ విశ్వవ్యాప్తమైనది ఇచ్చారు కాబట్టి సరికానిది ఏది అంటే అది. అలాగే ఇన్వాలంటరీ సమూహం అంటే స్వచ్ఛందంగా నువ్వు ఈ కులంలోకి వెళ్ళాలి, ఆ కులంలోకి వెళ్ళాలి అని చెప్పి నువ్వే అనుకోని వెళ్ళవు, నీ పుట్టుక ద్వారా అది నీకు ఆపాదిస్తుంది. అంతేగాని నీకు కులం అనేది నీకు దేనికి చెందదనమాట, నీకు ఆపాదిస్తుంది. అంటే అస్క్రైబ్డ్ స్టేటస్, అది నీకు సమాజంలో అదొక స్టేటస్, నీకు స్టేటస్ సింబల్కి సంబంధించింది కులం అనమాట. అది దానికి సంబంధించింది. సరికానిది ఏంటి? విశ్వవ్యాప్తమైనది. అలాగే క్రింది వాటిలో ఎంఎన్ శ్రీనివాస్ గారి గురించి సరిగా గురించి సరికానిది, సరిగ్గా లేని అదే సరికానిది గుర్తించ అనేది గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగిందండి. సంస్కృతీకరణ, ఆధునికీకరణ, పాశ్చాతీకరణ గురించి పేర్కొన్నారు. అవునండి, ఆయన అందులో పేర్కొనడం జరిగింది. మనకి Indian villages social change in modern India అని చెప్పి ఆ బుక్లో పేర్కొన్నారు. సంస్కృతీకరణ అంటే ఉన్నత కులస్తులు వాళ్ళని ఎవరైతే ఉన్నారో క్రింది స్థాయి కులస్తుల వాళ్ళు వాళ్ళ ఉన్నత కులస్తుల వాళ్ళని పాటించడాన్ని, వాళ్ళ జీవన విధానాన్ని కానీ, వాళ్ళ ఆహార అలవాట్లు కానీ, వాళ్ళ సంస్కృతిని కానీ వీటన్నింటినీ పాటించడాన్ని మనం ఏమంటాం? సంస్కృతీకరణ. సంస్కృతీకరణ సాంస్క్రిటైజేషన్ అని అంటాం. ఆ సాంస్క్రిటైజేషన్లో భాగంగా మనకి నాయి బ్రాహ్మణులు కానీ విశ్వ బ్రాహ్మణులు కానీ మనకి ఈ వాళ్ళు కనిపిస్తూ ఉంటారన్నమాట. ఇవి వాటికి సంబంధించిన పాశ్చాత్యీకరణ అంటే పాశ్చాత్య విలువలు పాటిస్తూ ఉండడం. ఆధునీకరణ అంటే ప్రస్తుతం ఉండే ఆధునిక విలువలు సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని పక్కన పెట్టి ఆధునిక విలువల్ని పాటిస్తూ ఉండడం ఆధునికీకరణ అని అంటాం. ప్రాబల్య కులాలు అని అంటే ఏదో ఒక కులం తన ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుతూ ఇతర కులాల కన్నా ముందు అభివృద్ధి చెందుతూ, వేగంగా అభివృద్ధి చెందుతూ మిగతా కులాల్ని అణిచివేయడం కానీ, మిగతా కులాల్ని పాలించడం కానీ చేయడం కానీ మనం దాన్ని ప్రాబల్య కులం అని అంటాం. మనకి ప్రాబల్య కులానికి సంబంధించి ఎవరు పేర్కొన్నారు అని అంటే ఎంఎన్ శ్రీనివాస్ గారే పేర్కొన్నారు. ఓకేనండి. నెక్స్ట్ ఇండియన్ విలేజెస్ అలాగే సోషల్ చేంజ్ ఇన్ ఇండియా అని చెప్పి ఇది కామా పడాలండి. Indian villages comma social change in modern India అని చెప్పి పుస్తకాలని రచించడం జరిగింది ఎంఎన్ శ్రీనివాస్ గారు అండి, గుర్తుపెట్టుకోండి. అలాగే కులం అనేది గతిశీలకు అవకాశం లేనిది అని చెప్పి ఎంఎన్ శ్రీనివాస్ గారు పేర్కొనడం జరిగింది అండి. కాదు అండి, కులం అనేది గతిశీలతమైనది అని చెప్పి ఎంఎన్ శ్రీనివాస్ గారు పేర్కొనలేదు. ఓకేనండి. ఎంఎన్ శ్రీనివాస్ గారు ఏమని పేర్కొన్నారు అని అంటే కులం అనేది సమూహాలకు కొన్ని సమూహాలకే పరిమితం అవుతుంది, అలాంటిదే కులం అనేటట్టుగా ఆయన పేర్కొంటారు. అంతేకాని ఆయన గతిశీలకు అవకాశం లేదు అని చెప్పి ఆయన పేర్కొనలేదు. ఓకేనండి. ఓకే, అయితే గతిశీలక ఎవరు పేర్కొన్నారు అంటే అవకాశం లేనిది అని చెప్పి ఏఎన్ గ్రీన్ గారు పేర్కొంటారనమాట. ఎవరండి?
ఏఎన్ గ్రీన్. అలాగే రిస్లే గారు ఏకరూపత సమూహాలు ఈ కులాలు అని చెప్పి పేర్కొనడం జరుగుతుంది. ఎంఎన్ శ్రీనివాస్ గారు పరిమిత సమూహం సన్నిహిత సంబంధాలు అని చెప్పి పేర్కొనడం జరుగుతుంది. మనకి మదనన్ ముజుందార్ గారు ఇది ఒక క్లోజ్డ్ గ్రూపు కులం అనేది అని చెప్పి పేర్కొనడం జరుగుతుంది అనమాట. ఇది దానికి సంబంధించింది. చివరిదైతే రాంగ్ అనమాట. నెక్స్ట్ క్రింది వాటిలో కులం యొక్క లక్షణం కానిది ఏది అని చెప్పి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వారసత్వం, అవునండి వారసత్వం ద్వారా మనకు లభిస్తుంది. అంతర్వివాహం చేసుకుంటారు, అవునండి అంతర్వివాహం అనేది కులంలో లక్షణం. అలాగే వేషధారణ, అవునండి వేషధారణ అంటే ఒక్కొక్క కులాన్ని వాళ్ళకి ఇప్పుడు కనిపించదు కానీ కానీ ఒకప్పుడైతే ఒక్కొక్క కులానికి ఒక్కొక్క వేషధారణ ఉండేది. ఉన్నత కులస్తులైతే ఒక వేషధారణ, క్రింది స్థాయి కులస్తులైతే ఒక వేషధారణ, క్రింది స్థాయి కులస్తుల వాళ్ళు చెప్పులు వేసుకోకూడదు, చెప్పులు ధరించుకోకూడదు, ఇలాంటివన్నీ మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇవి వేషధారణకు సంబంధించి. ఆహార నియమాలు పాటించకపోవడం, ప్రతి కులంలో ప్రతి కులంలోని వాళ్ళ వాళ్ళ తగ్గట్టుగా ఆహార నియమాలు అనేవి ఉంటాయి. ఆహార నియమాలు అనేవి పాటిస్తారు. ఇక్కడ పాటించకపోవడం అని చెప్పి ఇవ్వడం జరిగింది, అది తప్పు లక్షణం కాదు. ఓకేనండి. కుల సిద్ధాంతానికి సంబంధించి సరైనది గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. పురుష సూక్తం అనేది దైవ సిద్ధాంతం. వృత్తులు పురుష దైవ సిద్ధాంతం ఎందుకు అని అంటే దైవం ఏదైతే పేర్కొన్నారో మనకు ఋగ్వేదంలో ద బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అని చెప్పి విష్ణు మహా విష్ణుమూర్తి నుండి అలా వచ్చాయి, భుజాల నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళ సైనిక క్షత్రియులు ఏ అని చెప్పి పేర్కొన్నారు. వేద పాఠశాలలు వేదాలు ఏ అని చెప్పి తన తల నుంచి వచ్చారు, శిరస్సు నుంచి వచ్చారు బ్రాహ్మణులు. అలాగే తొడల నుంచి అంటే సమాజాన్ని అంత ఆర్థికంగా మోయగలిగేది ఏది అంటే వైశ్యులు కాబట్టి వాళ్ళ తొడల నుంచి జన్మించారు. అలాగే సమాజం అంతటికీ కూడా సేవలు చేసేటట్టుగా ఉంటారు కాబట్టి వాళ్ళు కాళ్ళుగా సూచించడం జరిగింది. ఎవరు అని అంటే శూద్రుల్ని. వ్యవసాయం ఇవన్నీ పనులు చేస్తూ ప్రతి కులానికి ప్రతి బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి వర్ణానికి సేవ చేసే కులాలు ఏవైతే ఉన్నాయో అవి శూద్ర కులాలు అన్నమాట. అవి వాటికి సంబంధించిన పురుష సూక్త దైవ సిద్ధాంతం అలా ఉంటుంది సిద్ధాంతం. అది అలానే కులాలు ఏర్పడ్డాయి తర్వాత కాలంలో అని చెప్పి పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ వృత్తుల సిద్ధాంతం. వృత్తి ఏదైతే కుల వృత్తులు ఉంటాయో ఆ వృత్తులు పాటించడం వల్ల ఆ కులాలు అనేవి ఏర్పడ్డాయి, అదే కుల వృత్తి అదే వృత్తుల సిద్ధాంతం అని చెప్పి నెస్ఫీల్డ్ అండి, నెస్ఫీల్డ్ గారు పేర్కొన్నారు. నస్ఫీల్డ్ కాదు, నెస్ఫీల్డ్. అలాగే జాతి సిద్ధాంతం ఎవరంటే పీపుల్ ఆఫ్ ఇండియా అనే బుక్లో ఆయన పేర్కొనడం జరిగింది. జాతులు ఎన్ని ఉంటాయి ఇది అని చెప్పి ఎవరంటే హెర్బర్ట్ రిస్లే గారు పేర్కొనడం జరిగింది అండి. జాతి సిద్ధాంతం. జాతి సిద్ధాంతానికి సంబంధించి ఏంటి, ఎన్ని జాతులు ఉన్నాయి, ఏంటి ఆ జాతికి సంబంధించినవి ఎలాంటి రచనలకు సంబంధించినవి కానీ ఇలాంటివి అంటే జాతి ఎవరైతే ఉన్నారో ఆ జాతి ద్వారా మనకి కులాలు అనేవి ఏర్పడ్డాయి, అంతేగాని వేరేగా కాదు అని చెప్పి పేర్కొన్నారు. ఓకే అండి, ఎవరండి? రిస్లే గారు. అలాగే భౌగోళిక సిద్ధాంతం ఏంటండి? భౌగోళిక సిద్ధాంతం అని అంటే భౌగోళికంగా ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో దాని ద్వారా అక్కడ వృత్తులు ఏర్పడ్డాయి, ఆ వృత్తుల ద్వారా కులాలు ఏర్పడ్డాయి అని చెప్తూ మనకి గిల్బర్ట్ గారు పేర్కొనడం జరిగింది అనమాట. ఇవి వీటికి సంబంధించిన అంశాలు. ఇవి వీటికి సంబంధించిన అంశాలు అండి. ఇవి అన్నీ సరైనవి అని అంటే ఇవన్నీ సరైనవే. నెక్స్ట్ గిరిజనులకు సంబంధించింది సరికాని అంశాన్ని గుర్తించండి అని చెప్పి ఇచ్చారు. సర్బయాన్స్ హిల్ ట్రైబ్స్ అని, హట్టన్ ప్రిమిటివ్ ట్రైబ్స్ అని, గరియే గరియే అని పడాలండి, బ్యాక్వర్డ్ హిందూస్ అని చెప్పి, టక్కర్ బాపా అని పడాలి, టక్కర్ బాబా అని పడింది, ఆది ప్రజ అని చెప్పి పేర్కొనడం జరిగింది. అలాగే ఎంకే గాంధీ గారు మనకి మొట్టమొదటిసారిగా గిరిజనులు అనే పదాన్ని వినియోగించారు, అంతేకాని షెడ్యూల్ ట్రైబ్స్ అని వినియోగించలేదు. షెడ్యూల్ ట్రైబ్స్ అని వినియోగించింది మొట్టమొదటిసారిగా సైమన్ కమిషన్ అండి, గుర్తుపెట్టుకోండి అవి సైమన్ కమిషన్. ఇవి వీటికి సంబంధించింది. సరికానిది ఏది? ఎంకే గాంధీ గారికి సంబంధించింది. అంటే బయాన్స్ అనేవారు హిల్ ట్రైబ్స్ అన్నారు, హట్టన్ ప్రిమిటివ్ ట్రైబ్స్, గరియే బ్యాక్వర్డ్ హిందూస్, టక్కర్ బాబా ఆది ప్రజ అని చెప్పి. అలాగే దేశంలో గిరిజన జనాభా ఎనిమిది పాయింట్ ఆరు శాతం, దేశ జనాభాలో ఎనిమిది పాయింట్ ఆరు శాతం కలదు. పీవీటీజీలో డెబ్బై ఆరు మంది, ఆంధ్రప్రదేశ్లో ఏడుగురు పీవీటీజీలు ఉన్నారు. అలాగే ఆగస్టు తొమ్మిది అంతర్జాతీయ గిరిజన దినోత్సవం. అత్యధికంగా గిరిజన జనాభా సంతాల్ తెగల్లో మనకి కనిపిస్తుంది అనమాట. ఏ తెగల్లో అండి? సంతాల్ తెగల్లో కనిపిస్తుంది. ఇక్కడ డెబ్బై ఆరు కాదండి, డెబ్బై ఐదు పడాలి, ఇక్కడ ఆరు పడిందండి, మిస్టేక్ అది. పీవీటీజీలు ఎంతమంది అండి? డెబ్బై ఐదు. ఆంధ్రప్రదేశ్లో ఏడుగురు పీవీటీజీలు ఉన్నారు అండి. ఏడు పీవీటీజీలు చెంచులు, కోర్బలు, కోర్ఫ చెంచులు, సవరలు, గదబలు, కొండరెడ్లు, అలాగే మనకి గదబలు, అలాగే కో కోండులు అని చెప్పి ఉంటారండి, కోండులు. అలాగే మనకి ఎవరు అంటే కో కోర్మ, కోర్ఫా అని చెప్పి ఒక పదం ఉంటుందండి, వాళ్ళు ఉంటారండి. మొత్తం ఏడుగురు మనకి పీవీటీజీలు ఆంధ్రప్రదేశ్లో ఉంటారనమాట, ఏడుగురు. అవి గుర్తుపెట్టుకోండి ఆ ఏడుగురికి సంబంధించినవి. ఓకేనండి. అయితే ఇంకేమున్నాయండి? ఇది అత్యధిక గిరిజన జనాభా అనేది సంతాల్ తెగల్లో కనిపిస్తుంది అని చెప్పి ఇవ్వడం జరిగింది అండి. సంతాల్ తెగల్లో కాదు అండి, ఎక్కడ అని అంటే మనకి బిల్స్లో కనిపిస్తుంది. దాని తర్వాత మనకు కనిపించేది సంతాల్ తెగల్లో కనిపిస్తుంది. అంతేగాని అత్యధిక గిరిజన జనాభా ఎక్కువగా కనిపించేది ఎక్కడంటే సంతాల్ తెగల్లో కాదు, బిల్స్ తెగల్లో కనిపిస్తుంది అనమాట. ఓకేనండి, బిల్స్ తెగల్లో మనకి కనిపిస్తుంది, సంతాల్లో కాదు. ఓకేనండి. అయితే ఇక్కడ మనకి ఏపీ ట్రైబ్స్ అని చెప్పుకున్నాం కదండి. ఏటీ ట్రైబ్స్ ఎవరు అని అంటే కో కోలం వాళ్ళు, కోండులు, చెంచులు, ప్రజ, గదబ, సవర, కొండరెడ్డి వీళ్ళు అండి. మనకి ఫస్ట్ ఫస్ట్ పీవీటీసీలుగా ఆంధ్రప్రదేశ్లో గుర్తించబడ్డ వాళ్ళు ఎవరు అంటే చెంచులు. ఓవరాల్గా షెడ్యూల్ ట్రైబ్స్ ఎంతమంది ఉన్నారు అంటే ఇండియాలో ఏడు వందల ముప్పై, మన ఆంధ్రప్రదేశ్లో ముప్పై నాలుగు ఎస్టీస్. అందులో పీవీటీజీస్ ఎన్ని అంటే డెబ్బై ఐదు ఓవరాల్గా. మన ఆంధ్రప్రదేశ్లో ఏడు కొండరెడ్డి, సవర, గదబ, ప్రజ, కోండ్లు అని చెప్పి ఉంటుంది. అంటే గోండ్లు కాదు, కోండ్లు, చెంచులు, కోలం. చెంచులు ఫస్ట్ ఫస్ట్ పీవీటీజీస్ అనమాట, అవి గుర్తుపెట్టుకోండి అవి. అలానే ఆగస్టు తొమ్మిది అంతర్జాతీయ గిరిజన దినోత్సవం అండి. ఓకేనండి. అయితే మనకి రాంగ్ స్టేట్మెంట్ ఏంటి అని అంటే డి అనేది రాంగ్ స్టేట్మెంట్, అలాగే ఇది కూడా రాంగ్ స్టేట్మెంట్. ఈ మూడు పై మూడు కరెక్ట్, పై మూడిట్లో ఇది కూడా రాంగ్ స్టేట్మెంట్ అనుకుంటే ఏ సీలు పడాలండి. ఇక్కడ ఆప్షన్ సరిగ్గా పడలేదు. ఓకేనండి, ఆప్షన్ సరిగ్గా పడలేదంటే మిస్టేక్ పడింది. ఓకేనండి, ఒకసారి చూసుకోండి. మనకి ఏవే మిస్టేక్స్, బి అండ్ డి ఏదైతే ఉందో అవి మిస్టేక్స్ అండి. ఏ సీలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు కరెక్టే. అంతర్జాతీయ గిరిజన దినోత్సవం ఆగస్టు తొమ్మిది. గిరిజన జనాభా దేశ జనాభాలో ఎనిమిది పాయింట్ ఆరు శాతం కలదు. పీవీటీజీలు డెబ్బై ఐదు మంది, డెబ్బై ఆరు మంది కాదు, అది రాంగ్ కాబట్టి అది రాంగ్. అత్యధిక గిరిజన జనాభా సంతాలుల్లో కాదు, మనకి బిల్లుల్లో కనిపిస్తుంది, తర్వాత సంతాలుల్లో కనిపిస్తుంది. సంతాల నుంచే ప్రైమ్ మినిస్టర్ ప్రెసిడెంట్ అయ్యింది ఎవరు అంటే ద్రౌపది ముర్ము గారు, సంతాల్ తెగకు చెందిన వాళ్ళు. ఓకేనండి. మళ్ళీ మనకి ఇంకెవరు ఉన్నారు ఇంక దేనికి సంబంధించినవి అని అంటే ఇవి వీటికి సంబంధించినవి, అది రాంగ్ స్టేట్మెంట్ అండి. ఓకే, మామూలుగా అయితే ఇక్కడ ఏబిసిలు అని పడింది, ఏబిసిలు అని చెప్పి. ఓకేనండి. డి అయితే రాంగ్ స్టేట్మెంట్ అండి, ఏబిసిలు కాదండి, ఇది డెబ్బై ఐదు పడాలి, డెబ్బై ఆరు పడింది. ఏబిసిలు అయితే రైట్ స్టేట్మెంట్స్ అని గుర్తుపెట్టుకోండి, డెబ్బై ఐదు పడాలి అదే. ఓకేనండి. నెక్స్ట్ వాటిలో సరిగ్గా క్రింది వాటిలో సరిగ్గా లేనిది గుర్తించండి అని చెప్పి సంతాల్స్ చోటనాగపూర్, ఒరలీలు తమిళనాడు, కర్బీ నాగాలాండ్, కూకి పూర్ సవరాస్ ఒరిస్సా, తూర్పాంధ్ర, చెంచులు ఆంధ్రప్రదేశ్. అవునండి, ఇవన్నీ కరెక్టేనంటే ఇవన్నీ కరెక్టే, అన్నీ సరైనవే, ప్రతిదీ కూడా కరెక్టే. సంతాల్స్ చోటనాగపూర్, ఒరలీలు తమిళనాడు, కర్బీ నాగాలాండ్. కర్బీ నాగాలాండ్లో అంగామీ నాగా, నాగాసు, కర్బీస్ ఉంటారనమాట. కర్బీకి సంబంధించిన వాళ్ళు కూడా, వీళ్ళు కూడా మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలి, ప్రత్యేక ప్రాంతం కావాలి, ప్రత్యేకమైన సౌకర్య రాజ్యాంగం, ప్రత్యేకమైన జెండా కావాలి అనేటట్టుగా కర్బీలు కూడా పోరాటం చేస్తున్నారు నాగాల్యాండ్లో అనమాట, సాయుధ పోరాటం అనమాట. దీని మీద మొన్న రీసెంట్గా ఆర్టికల్ కూడా ఇవ్వడం జరిగింది ఈనాడు పేపర్లో, ఒకసారి చూ చూడండి. దానికి సంబంధించిన కూడా మనకి ప్రాంతీయతత్వం దగ్గరలో అలాంటివి యూజ్ అవుతాయి అనమాట. ఓకేనండి, ఇవి వీటికి సంబంధించిన అంశాలు. మరిన్ని అంశాలతో నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.
వీటికి సంబంధించిన అంశాలు మనకి క్వశ్చన్స్ కూడా మనం టెస్ట్ సిరీస్ అనేవి అందించడం జరుగుతుంది. జ్యోతిర్మయి స్టడీ సర్కిల్లో, జ్యోతిర్మయం స్టడీ సర్కిల్లో యాప్లో టెస్ట్ సిరీస్ కూడా అందించడం జరుగుతుంది. ఒకసారి గమనించగలరు. అతి తక్కువ ధరకే మనం అందిస్తున్నామండి. ఈ యాప్ అయితే మనకి లింక్లో డిస్క్రిప్షన్లో అందించడం జరుగుతుంది. జ్యోతిర్మయం స్టడీ సర్కిల్కి సంబంధించిన యాప్ అవి డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మనం చేసుకోండి. టెస్ట్ సిరీస్ కూడా మనకి తక్కువ ధరకే అందుబాటులో ఉంది కాబట్టి టెస్ట్ సిరీస్ కూడా చేయండి. ఇవి వీటికి సంబంధించిన అంశాలు. నెక్స్ట్ క్లాస్లో మరిన్ని అంశాలతో కలుద్దాం. Thank you thank you very much.